అందరికి నమస్కారం వైజాగ్ ఏమేమో చూపించారు పాత దన్నీ అన్ని గుర్తుందా మీకు ఇదన్ని గుర్తుందా ఏ ఉపేంద్ర గుర్తుందా రక్త కన్నీర్ గుర్తుందా అదన్నీ ఈ ఫిలంలో ఎక్స్పెక్ట్ చేయదండి ఇది దానికింత ఇంత పైన ఉంటుంది మీరు ఇక్కడ చూసారు కదా చాలా ఆంధ్రా కింగ్ ప్రిన్సెస్ ఎంపరరు అన్ని స్టార్స్ ని చూసారు కదా ఓ అన్నారు కదా వాళ్ళందరినీ రిప్రజెంట్ చేస్తున్నాను ఈ ఫిలంలో అంతే ఒకే ఒక మాట చెప్తాను ఈ ఫిలం నేను చూసి చెప్తున్నాను ఫిలం చూసిన తర్వాత మీరు అందరూ ఫ్యాన్స్ ఇలా బయటకు వస్తారు డెఫినెట్గా అంత ఎక్స్ట్రాడినరీగా ఆయన ఆ డైరెక్టర్ మాట్లాడారు కదా నేను ఏదో ఎక్కువ మాట్లాడుతున్నాను ఎక్కువ మాట్లాడుతున్నాను ఎంత సూపర్గా మాట్లాడారంటే మీరు వన్ అవర్ మాట్లాడుతున్నా వినొచ్చు అలా మాట్లాడారు మీరు డైరెక్టర్ అలాగే మీరు ఫిలము చేశారు మహేష్ గారు అలాగే ఫిలం చేశారు మీరు అంత బ్యూటిఫుల్గా అంత ఎలివేషన్ కమర్షియల్ యాక్షన్ సాంగ్ లవ్ ఏం లేదు అన్నీ ఉంది ఈ ఫిలంలో అంత ఎక్స్ట్రాండరీ కాంబినేషన్ భాగ్యశ్రీ గారు రామ్ గారు చూసేదానికి జిగజి జిగజిగా అంటారు తర్వాత ఆ ఎనర్జీ ఉంది కదా రామ్ గారిది అది ఈ ఫిలంలో చూడండి మీరందరూ ఎనర్జీ ఎక్కడ ఉంది అన్ని ఫ్యాన్స్ ఎనర్జీ ఎక్కడ ఉంది అలా ఉంది ఫిలము చూడండి నేను ఇప్పుడే చెప్పేస్తాను మీరు ఒక ఫోర్ డేస్ తర్వాత మీరు చెప్తారు అంత గ్యారంటీగా చెప్తున్నాను సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ శ్రేయస్ మన మైత్రి గారు రవి గారు నవీన్ గారికి చాలా థ్యాంక్స్ ఈ ఫిలంలో నన్ను పాటు చేసి ఇచ్చిన దానికి థ్యాంక్ యూ అన్ని టెక్నీషియన్స్కి అందరికీ మీరందరికీ నేను థ్యాంక్ యూ చెప్తాను ఇంకా నన్ను మర్చిపోక ఇంకా పిలిచి ఇంకా ఇలాగే విజిల్ చేస్తున్నారు మీ ఎంకరేజ్మెంట్ ఎంత వస్తే అప్పుడు వస్తూనే ఉంటాను ఇక్కడ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ